ఏప్రిల్ 27న వరంగల్ లో జరిగే పార్టీ ఆవిర్భావ రజతోత్సవ బహిరంగ సభ సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ ముఖ్య నాయకులతో సభ సన్నాహక సమావేశం. ఈ సందర్భంగా మాట్లాడుతూ సిద్దిపేటకు 25 ఏళ్ల గులాబీ జెండా కీర్తి ఉంది. పార్టీ పెట్టి లక్ష్యం సాధించి ఆ లక్ష్యంతో అద్భుతమైన అభివృద్ధి సాధించి దేశానికి ఆదర్శంగా నిలిపిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ జెండా నాడు 2001లో సిద్దిపేట కోనాయిపల్లి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, సిద్దిపేట ప్రజల ఆశీస్సులు తీసుకుని గులాబీ జెండా ఎగురవేసిండు కేసీఆర్. సిద్దిపేట వాళ్ళు లేని బహిరంగ సభ లేదు. ఎక్కడ సభ అయినా, ఎక్కడ ఎన్నికలు అయినా హైదరాబాద్ నుండి అలంపూర్ వరకు సిద్దిపేట నాయకులు పనిచేశారు. రేవంత్ రెడ్డి పాలన ఫెయిల్ అయ్యింది. హైడ్రా పేరుతో పేద ప్రజల జీవితాలు నాశనం చేసిండు. భూముల అమ్మకాలు పేరుతో మూగ జీవాలు గోస పోసుకున్నాడు. మూగ జీవాలు రేవంత్ రెడ్డిని క్షమించవు. రుణమాఫీ చేస్తా అని సగం రుణమాఫీ చేసి రైతులు ఎత్తేసిండు. వానకాలం చేతులు ఎత్తేసిండు. వానకాలం రైతు బంధు ఎగ్గొట్టి డబ్బులు 13,000 కోట్ల రుణమాఫీ చేసింది. 14,000 కోట్లు అంటే రైతు బంధు ఎగ్గొట్టి రుణమాఫీ సగం చేసిండు. ఇక గింతే రుణమాఫీ అని అసెంబ్లీలోనే చెప్పి చేతులు దులుపుకున్నారు.